అందరికీ గుడ్ మార్నింగ్. మా అత్తయ్య ఈరోజు మేము డిఎస్సి ఎగ్జామ్కి వెళ్ళినుంటాం కదా, కొన్ని వస్తువులు తీసుకుంది. నాన్ ప్యాన్ స్టిక్, కడాయి, అవి ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. హైదరాబాద్లో తీసుకుందండి. అత్తయ్య ఓపెన్ చేయండి అత్తయ్య.
హైదరాబాద్లో.
ఇది బౌల్ అండి. మనం బిర్యానీ, ఫ్రైలు అలాంటివి ఏమైనా చేసుకోవచ్చు. ఓపెన్ చేయండి అత్తయ్య. ఇది స్టీల్ మూత అండి. ఈ విధంగా వచ్చింది స్టీల్ మూత. ఓపెన్ చేయండి అత్తయ్య. స్టాండర్డ్గా ఉన్నాయండి మాత్రం. అదే సూపర్ మార్కెట్ అత్తయ్య.
నాకు తెలియదు ఏ సూపర్ మార్కెటో, మా అమ్మాయికి తెలుసు.
దీనిపైన పేరుంది, ఇదేనా? నాకు కూడా ఐడియా లేదండి, మా వాళ్ళు వెళ్ళారు. కానీ బరువు చాలా బరువు ఉన్నాయండి. నాకైతే చాలా నచ్చాయి. కాస్ట్ కూడా కొద్దిగా తక్కువనే పడ్డదండి ఆల్మోస్ట్. ఇది ఇంకొకటి అండి, కడాయి అండి. ఇది ఇది కడాయి. దీంట్లో మనం ఏం కూడా వేసుకోవచ్చు. ఇందులో కూడా ఫ్రైలు అలాంటివి, అందులో బిర్యానీ అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇందులో పూరీలు, అప్పాలు ఏమైనా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి బాగున్నాయా మా bowls, non pan stick and kadai. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇంతే ఈ వీడియో. మీకు కూడా చూయిద్దామని చూపిస్తున్నాను. కొత్త వస్తువులు కదండి, ఏదో కొంచెం ఎగ్జైట్మెంట్. దోశ ప్యాన్ కూడా వచ్చిందండి. ప్రజెంట్ అది యూజ్ చేసి చేసినాం, ఇది ఇంకా యూజ్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, బాయ్. సూపర్గా ఉన్నాయా? కామెంట్ చేయండి. వన్స్ అగైన్ సబ్స్క్రైబ్ చేసుకోండి.